చెప్పండి. ఇది ఆరో సంవత్సరం అండి. మాది గణపతి నవరాత్రి మహోత్సవాలు మొదలు పెట్టాము. గణపతి నవరాత్రి తొమ్మిది రోజులు కూడా మేము ఎంతో వైభవంగా చేసుకుంటున్నామండి. ఈ రోజు దీపోత్సవం చేసుకుంటున్నామండి. మేము మొదలుపెట్టిన కాడి నుంచి నాలుగు రోజుల నుంచి కూడా మేము పిల్లల చేత గేమ్స్ ఆడిస్తున్నామండి. రోజుకో రకం గేమ్ చెప్పిన ఆడిస్తున్నాము. వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తున్నాము. ఈ రోజు మూర్తి గారు వచ్చి పుస్తక పిల్లలకి పుస్తకాలు అనేవి ఇస్తున్నారండి. పిల్లలందరికీ కూడా పుస్తకాలు పంపిణీ జరిగిందండి ఇవాళ. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారండి వీధిలో వాళ్ళందరూ. ఇది ఆరో సంవత్సరం అండి. ఈ లంబోదరేశ్వరం మేము నిలబెట్టామండి. ఈ రోజు వచ్చేటప్పటికి దీపారాధనకి మొత్తం అందరూ కూడా సపోర్ట్ చేశారండి.
ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే పార్టిసిపేట్ చేస్తాము. మూర్తి గారు మమ్మల్ని దగ్గరుండి బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఈ రోజు అయితే దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఆ, లంబోదర విగ్రహం నిలబెట్టిన కాడి నుంచి కూడా ఎవ్రీ డే కూడా మంచి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఈ రోజు ఐదు వందల పదహారు దీపాలు చక్కగా బాగా అందరూ దగ్గరుండి వెలిగించాము. మూర్తి గారి దగ్గరుండి బాగా ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. Thank you.
ఏడు ఏడు వందల పదహారు దీపారాధన జరుగుతుందండి. చల్లబోయిన సూర్యనారాయణమూర్తి గారు ఈ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కమిటీ అంతా అతనే దగ్గరుండి చూసుకుంటున్నారు. శేఖర్ గారు ప్రసాదాలు అవన్నీ చూసుకుంటున్నారు. మీ దగ్గరుండి ఇవన్నీ సూర్యనారాయణమూర్తి గారు మొత్తం అన్ని అతనే ఆధ్వర్యంలో జరుగుతున్నాయి.
మీ పేరు?
హేమ అండి.
ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు ఇవన్నీ చూస్తుంటే, ఎలా చేస్తుంటే ఎలా ఉంటుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇది.
చేస్తున్నారండి. మా కమిటీ పేరు శ్రీ లంబోదర శ్రీ లంబోదర యూత్. మాకైతే బాగా సపోర్ట్ చేస్తున్నారు మూర్తి గారు, అన్నింటిలోనే సాయం చేస్తున్నారు.
అన్నిట్లో అంటే ఏమేంటి?
పిల్లలకైతే మ్యూజిక్ చైర్ అని గేమ్స్ అయితే అందరూ కండక్ట్ చేసాం చిన్నపిల్లలకి. వాళ్ళైతే గిఫ్ట్స్ అయితే మూర్తి గారే ఇచ్చారండి. గిఫ్ట్స్ అన్ని
ఓన్లీ తమ్ముడు వినాయక
గిఫ్ట్స్ అన్ని ప్రొవైడ్ చేశారండి మూర్తి గారు.
వినాయక వినాయక చవితేనే ఇంకైనా చేస్తారు ఆయన.
దీపారాధన కూడా మూర్తి గారి దగ్గర ఉండి అన్ని చేయించారండి.
మాట్లాడడం రా.
వినాయక చవితి మంచిగా జరిపించారు. అట్లాగే మన మూర్తి గారు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. మా యూత్ కుర్రోళ్ళు, అలా మా యూత్ లేడీస్ అందరూ కూడా ప్రతిరోజు మంచి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ప్రతిరోజు ఒక్కొక్క కాంపిటీషన్లో పెట్టుకొని ప్రతి అన్ని చెప్తున్నారు. అట్లాగే మేము ఏం పొరపాట్లు చేసినా మా పెద్దలు మూర్తి గారు, అట్లాగే మా లాయర్ గారు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. శేఖర్ అంకుల్ గారు కూడా మాకు రోజు తొమ్మిది రోజులు సరిపోయేలా దేవుడి ప్రసాదం అయితే ప్రొవైడ్ చేశారు.
అంబేద్కర్ నగర్ శారదా నగర్లో ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మధ్యలో కొన్ని రోజులు కరోనా టైంలో కాకుండా కొన్ని రోజులు మానడం జరిగింది. మళ్ళీ ఇక్కడ యూత్ అందరూ కలిపి ఈ సంవత్సరం కూడా చేసుకుంటామని చెప్తే మా నా వంతు నేను వాళ్ళకి సహకరించడం జరుగుతుంది. అలాగే పిల్లల్ని మంచి భక్తి మార్గంలో నిలిపితే వాళ్ళకి ఆధ్యాత్మికంగా కొంచెం చదువు బాగా అబ్బుతుందని చెప్పేసి వీళ్ళకి ఈ రోజున గణపతి ఉత్సవాల్లో వాళ్ళు కూడా పాల్పంచుకునేలా చేసి పిల్లలందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ చేత పూజలు కూడా చేయించి దీపాలను కూడా చేయించి పిల్లల చేత ఈ రోజున ఈ రోజున మా వార్డులో ఉన్న మా వీధిలో ఉన్న మొత్తం మా మహిళా మహిళలు అందరూ కలిపి ఈ రోజున దీపాలంకరణ చేయించడం జరిగింది.
పుస్తకాలు పుస్తకాలు ఇచ్చారు,
వాళ్ళందరికీ వినాయక చవితి తరపున నా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
పుస్తకాలు ఇచ్చింది చెప్పలేదు.
అలాగే పిల్లలకి అందరికీ బుక్స్ కూడా పంచడం జరిగింది ఈ రోజున.